విజయనగరం జిల్లా కొత్తవలస మండలం గనిశెట్టిపాలెంలో సినీ నటి కరాటే కళ్యాణి హల్చల్ చేసింది. అరవై గోవులతో ఉన్న లారీని గోశాల అని చెప్పి కబేలాకు పోలీసులు తరలించారని ఆమె ఆరోపించింది. దీంతో కబేళాల వద్ద కరాటే కళ్యాణి బైఠాయించి ఆవేదన వ్యక్తం చేసింది. కబేళాలను సీజ్ చేసే వరకు కదిలేది లేదని కరాటే కళ్యాణి హెచ్చరించింది.
సార్ ఈసారి కొత్త వలసకు వస్తే నేను పెద్ద ధర్నా చేస్తాను. ఎందుకంటే నేను గోరక్షకురాలు, నాకు ప్రాణం పోయినా పర్లేదు, నా గోమాతల్ని చంపేస్తుంటే నాకు బాధ అనిపిస్తుంది, నేను ఏదైనా సిద్ధపడతా, నాకేం పర్లేదు అని చెప్పింటే ఆయన ఏంటమ్మా మీరు అలాగంటున్నారు, అది బెదిరిస్తున్నారా? మీరు నన్ను బెదిరించక్కర్లేదు, నా రైట్ నేను చేస్తా, మీ రైట్ మీరు చేయండి. మీరు అంటే లీగల్గా ఏది ఉంటే యాజ్ పర్ లీగల్ అది ఆథరైజ్డ్ అయితే పంపిస్తాం. మరి ఇది ఆథరైజ్డా చూపించమనండి సీఏ గారిని. ఏమని రాశారు దానిలో? ఆయన లెటర్ మాకు ఎందుకు చూపించట్లేదు? ఆథరైజ్డ్ అయితే ఎందుకు లేదు? దాని తాలూకు ఎక్కడ, దాని తాలూకు ఎక్కడికి ఎందుకు పంపించారు? ఇక్కడికే ఎందుకు వచ్చింది? మేము ఇప్పుడు వద్దన్నప్పుడు ఇక్కడికి ఎందుకు పంపించారు?
వంద అరవై ఉంటే ఇరవై చెప్తారు.
ఇది ఆథరైజ్డ్ అయితే మాకు చూపించండి దాని పేపర్స్. మేము పంపించిన ముందు నూట యాభై నా దగ్గర
అరవై ఉంటే ఇరవై రాశారు.
అసలు ఏం రాశాడా?
ఎఫ్ఐఆర్ ఉంది, మీ దగ్గర పేపర్స్, నా దగ్గర
ఇరవై ఇరవై రాశారట.
లేదు, యాభై రెండు
పేపర్స్ ఉన్నాయి, మీ దగ్గర సాల్తీలు ఉన్నాయా? గోమాతలు ఉన్నాయా? లేవు. ఇప్పుడు ఇక్కడ నుంచి అన్ని తరలించే వరకు నేను ఇక్కడ నుంచి కదలను సార్. లీగల్గా పోలీసు వాళ్ళు అనుకొని ఎక్కడైతే ఉన్నాయో అక్కడ తీసుకెళ్ళి మొత్తం అన్ని చేర్పించమనండి. ఈ గోవుల్ని తీసుకెళ్ళి వాటికి గడ్డేయమనండి.
ఇవన్నీ అండి.
ఇవి ఒక అరవై డెబ్బై ఉన్నాయి సార్, పైన కింద కలిపి పట్టేశారు టార్పాన్లేసి, చచ్చిపోతున్నాయి సార్ అవన్నీ.
యాభై రెండు యాభై రెండు అనేది కూడా తప్పు అది.
నాకు చూస్తే ఏడుపోతుంది సార్, కడుపు తరుక్కుపోతుంది సార్, గోమాతలు తిని చచ్చిపోతున్నారు సార్ నా కొడుకులు ఒక్కొక్కడు
అవునా, మందికి ముందు గోదావరి అక్కడ పంపించేద్దాం.
సార్. ఇవి తీసుకెళ్ళిపోతే ఆ సీఐ గారు సేఫ్ అయిపోతారు సార్. నేను ఒప్పుకోను సార్. ఆయన ఎందుకు నాకు అంది, నా దగ్గర రికార్డు ఉంది, ఆయన మాట్లాడి నేను ఎందుకు ఒప్పుకుంటాను సార్? సీఐ గారు చెప్పినా కూడా ఎందుకు పంపించారు సార్? ఇక్కడ ఆథరైజ్ రా చూపించమనండి, నేను ఒప్పేసుకుంటా. ఆయన ఎందుకు సార్ నేను ఇక్కడ ఇక్కడ పంపిస్తే సీఐ గారు సేఫ్, నేను ఒప్పుకోను. ఆ సీఐ గారు రావాలి రేపు ఇక్కడికి, నేను ఒప్పుకోను. ఆయన ఎందుకు చేస్తాడు? నా దగ్గర రికార్డు వినిపించమంటారు మీకు?
విన్నా విన్నా విన్నా.
విన్నారు కదా, నక్కపల్లి సీఐ గారు చెప్పినా ఇక్కడ అంటే
ఇప్పుడు నక్కపల్లి సీఏ గారు ఇక్కడ పంపించు.
అంటే ఆడు స్పెసిఫిక్గా వద్దన్నది కూడా పంపించారు.
అంత అంత నిర్లక్ష్యమా సార్ మనుషులంటే? గోరక్షకులు అంత అంత చీప్గా ఉన్నారా? పోలీసులకు బాధ్యత కాదా? మీకు కాదా గోమాత? మీ పిల్లలకు తల్లి పాలు లేకపోతే ఒక్కోసారి గోపాలు గో గోమాత పాలు తాగలేదు ఎవరు? నా తల్లిని పూజిస్తున్నా, నాకు పెయిన్ ఉంటుంది, నేను హిందువుని, నేను ఒప్పుకోను. సీఏ గారు ఇక్కడ నుంచి తరలించారంటే ఆయన ఎందుకు పంపించారు నాకు కావాలి. ఆయన చూపించి అసలు అసలు ఆయనకి ఎంత నిర్లక్ష్యం అంటే ఒక కానిస్టేబుల్ కూడా పంపించకుండా హెడ్ ఒక హోంగార్డు పంపించారా? ఆయనకేం తెలీదు? మాకు చదువుకోలేదా మేము? ఎన్ని రాశారు సార్ మాకంటే లెక్క కూడా పెట్టకుండా చూపించకుండా మాకు మా వాళ్ళు వెనకాల పంపించి నేను మానిటరింగ్ చెయ్యకపోతే ఈరోజు వెళ్ళిపోతాయి. ఇక్కడ ఇక్కడ అనాథరైజ్డ్ జరుగుతుందని తెలియడం కోసం నేను ఈరోజు నేను వైజాగ్ నేను వెళ్ళిపోవాలి. నా పనులు మానుకొని ఇక్కడ కూర్చున్నా, నాకు పళ్ళు ఎక్కి తిరగట్లేదు. నా పేరు కొడితే మీకు గూగుల్ చేస్తే నేను ఏడో తెలుస్తుంది. నాకు ఇందులో ఏమైనా వస్తుందా? నా తల్లి నేను కాపాడుకుండా నేను కూర్చున్నా ఇక్కడ. నాకు న్యాయం జరిగే నేను కదలను, ఏమైనా పర్లేదు. అవసరమైతే నేను చంద్రబాబు నాయుడు వ్యాన్తో సహా తీసుకుని, నాకు డ్రైవింగ్ కూడా వచ్చు, నేనే తీసుకుని వెళ్ళిపోయి కూర్చుంటాను అసెంబ్లీ ముందు, లేకపోతే విజయవాడలో కూర్చుంటా. వంగలపూడి అనిత గారికి ఫోన్ చేసా, నేను చేస్తా అందరికి, అందరి నెంబర్లు కలుపుతా, నేను వదలను. సీఏ గారు చేసింది చాలా బ్లండర్ మిస్టేక్ ఈరోజు. ఇక్కడికి ఎందుకు పంపించారు? నా దగ్గర రికార్డు ఉంది, నా దగ్గర ఆథరైజ్ లాస్ట్ టైం పంపించిన ఎఫ్ఐఆర్లు ఉన్నాయి. నేను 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 అథెంటికేటెడ్గా నేను మాట్లాడుతున్నాను.
వాడెవడో వచ్చి మీ ఐడెంటిటీ కార్డు చూపించండి ప్రెస్ వాళ్ళు అడుగుతాడు. వాడు ఐడెంటిటీ కార్డు తీయమనండి ఫస్ట్. అక్కడ ఎందుకు గోశాలను మూసిందా లేదా రాసింది అక్కడ? ఎవడో ఇక్కడ ముందు మెయిన్ కనిపించడు. ఎవరు తీసుకుంటున్నారు? మన మామూలు ఎవరికి వెళ్తున్నాయి? ఎవరెవరు ఏం తింటున్నారు? గోవులు ఏమైపోతున్నాయి? గోమాంసం తిని సస్తున్నారు, పందుల్లో బలుస్తున్నారు. నేను కదలను, ఏమైపోయినా పర్లేదు, నాకు తిండి తిప్పలు కూడద్దు, ఏమైతుంది అవనివ్వండి. మొత్తం యంత్రాంగం రావాలి ఈరోజు. గోవులకి ఏదైనా అసలు అవసరమైతే సెంట్రల్ దాకా కూడా వెళ్ళి కూర్చోండి, ఢిల్లీకి వెళ్ళిపోతాను డైరెక్ట్. ఇలాగే ఢిల్లీ ఫ్లైట్కి వెళ్ళి కూర్చుంటాను నేను.